ఎవరు ఒళ్ళబెట్టినారు పైన?
రచ్చ ఎక్కడుంది? పూర్వం రచ్చ మూసేసినారు, పూర్వం రచ్చ మూసేసినారు, పూర్వం రచ్చ ఒక లేదు. ఆ గ్రామంలో ప్లాట్ల ప్రకారం వేసి అమ్మకాలు జరిగినాయి. జరిగిన తర్వాత బస్టాండు గ్రామ కంఠంలో వేస్తే మాది గడ్డకి ఎంతవరకు గడ్డకు వస్తుందని చెప్పి తీసుకొచ్చి కడాకు బాధింగినారు. దానికి సిమెంట్ లేదు, ఏమీ లేదు. జీవాలు తీసుకొచ్చి దొ దొడ్లలో తోలుకుంటున్నారు బాడిగలకు. ఇది మొత్తం జరుగుతుంది.
తర్వాత ఎన్నో సర్వే నెంబర్ అది గ్రామ కంటాంది?
ఐదు వందల అరవై ఐదు స్టార్ట్ అయితే అంటే వాళ్ళు మా
మామూలు పని
ఎంత నెంబర్?
ఐదు అరవై సరే
సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఐదు. దాన్ని కూడా సర్వే నెంబర్లు దాన్ని కూడా ఐదు అంటాం.
దానిలోనే
అవి దయచేసి మీరు తీయాలి, దానిలో తీసి ప్రజలకు ప్రభుత్వము పట్టించుకొని పని నెరవేర్చాలా.
అంటే ప్ర ప్రభుత్వానికి ఏం కోరాలి?
ఏం నెరవేరుస్తుందో ఏం తెలియదు. ఆ రోజు వైసీపీ జెండాగా వాళ్ళు ఇదే పని చేసినారు. టీడీపీ జెండా మేము కడతంటే మా ఆస్తులు అన్నారు. ఆ రోజు టీడీపీలో జెండా అన్న వాళ్ళు వైసీపీలోకి వినారు, వైసీపీలో నుండి మళ్ళీ టీడీపీలోకి వచ్చినారు. ఇదే కొనసాగుతూ పోతుంది ఊరు, ఏంది లేదు. కన్య సర్వ కళ్యాణం చేసినారు. ఊరికి రావాలంటే అంతా డోన్ చేరుకున్నారు. ఇంకా డోన్ చేరుకొని మాదే రాజ్యం మాదే కథ, ఎవరు చెప్పేవాడు ఉండడు, అడిగేవాడు ఉండడు, ఈ స్టేషన్ మందే ప్రభుత్వం మందే అనే రూట్లో ఈ విధంగా చేస్తున్నారు ప్రజలను. బస్ స్టాండు ఎక్కడుందో చూపెట్టమని మేము అడుగుతున్నాం, రచ్చలు ఎక్కడున్నాయో చూపెట్టమని మేము అడుగుతున్నాం.
ఈ గొర్రెలు వాగినది కదా బస్ స్టాండ్,
గొర్రెలు వాగినదే బస్ స్టాండు, ఇరవై నాలుగు గంటలు గొర్రెలు గొర్రెలు వాగినదే బస్ స్టాండు.
మీరు మీరు నిలబడినదే కదా.
ఇంకా దానికి బిల్లు లే బిల్లులు అయినాయి, అన్నీ అయినాయి. దాన్ని చేసేవారు ఎవరు లేరు.
అంటే ఈ గొర్రెలనే నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు.
సర్లే.
తర్వాత ఆ పొలము
కొత్త పాత వచ్చే ఎక్కడ నిలబడాలనేది లేదు.
ఆ పొలాన్ని ఏదైతే ఆక్యుపై చేసినారో దాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పాలంటే.
ప్రభుత్వానికి ఒప్పచెప్పాల, ప్రజలకు ప్రభుత్వానికి ఒప్పచెప్తే ప్రజలకు ఉపయోగపడుతుంది. హాస్టల్, బస్ స్టాండు, ఒక ఫిల్టర్ ఫిల్టరీలో అన్నిటికీ ఉపయోగపడాలని దయచేస్తున్నాం.
టూలో.